చేపల వల్ల ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందిన గుడి అండి ఇది. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి ఇది.
అయితే
అయితే ఈ గుడిలో ఉన్న చేపలకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే చేపలకి మూడు నిలువు నామాలు ఉంటాయండి పొడుగ్గా. నేను చూసినప్పుడైతే కొన్నిటికి తెల్ల పొడుగు గీతలు ఉన్నాయి నుదుటిన. కొన్ని చేపలకైతే మంచిగా క్లియర్ గా కనిపిస్తాయండి. చేపలు కూడా చాలా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. ఇక్కడ ఈ కొలను లాగా కనిపిస్తుంది కదా, దీంట్లోనే ఉంటాయండి చేపలు. వచ్చిన భక్తులందరూ వాటిని ప్రత్యేకంగా చూడడం కోసం అవి బయటికి రావాలని కొంత పెరుగు ప్యాకెట్లు కొనుక్కొచ్చి పెరుగు కొన్ని బొంగులు అవి వేస్తుంటారు. వీడియోలో అయితే అంత క్లియర్ గా కనిపించలేదండి, ట్రై చేసిన నామాలు ఉన్న చేపల్ని చూపించడానికి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఒక పురాతనమైన కట్టడం అండి. అది ఏందో అడగడానికి అక్కడ పక్కన ఎవరు లేరు, కానీ తెలుసు కదండి మనకి ఇట్లాంటివంటే అసలే చాలా ఇంట్రెస్ట్. చక్కగా అప్రయత్నంగానే అటు సైడ్ పోయినా అది ఏం గుడి ఏం కట్టడం అనేది దాని జాడైతే తెలియలేదు, కానీ ఇగో ఇట్లా ఉందండి చూడడానికి. ఏమో చాలా ఏళ్ల నుంచి ఎవరు పోకపోతే పడబడి ఉంటదేమో పాములు తేలు, ఎందుకని నేనే రిస్క్ చేయలేదు లోపలికి పోవడానికి. అయితే మేము పోయిన రోజు ఇక్కడైతే ఎంత బాగుందండి వ్యూ. సిమ్లా కులు మనాలిని తలదన్ని లాగా ఉంది. ఆ చుట్టూ అయితే చాలా మంచు పడుతుందండి, కొండ మీదకి మంచు దిగినట్టుంది. వెనక సైడ్ చూడండి మీకు అర్థమైతది. వామ్మో, ఇక్కడ గుడి నిండా కోతులు ఉంటాయండి ఫుల్ గా. ఇక్కడ పక్కనే అమ్మవారి గుడి, అట్లా చిన్న చిన్న గుడులు ఉంటాయండి, ఆంజనేయ స్వామి గుడి, అవన్నీ దర్శించుకోవచ్చు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటదండి. ఇంకా మేము పోయినప్పుడు అయితే అదృష్టవశాత్తు ఆ మంచు అవన్నీ కలిసి ఆ కొండల పైన చూస్తుంటే ఎంత అందంగా అనిపించిందంటే. ఈ పక్కన వెనకాలకు వస్తే ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది అండి మనకి. అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా లైన్లు కట్టిస్తారు అనుకుంటా. మేము పోయినప్పుడు అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు ఎక్కువ మంది. ఈ గుడి మాత్రం చాలా పెద్దగా ఉంటదండి. గుడి వెనకాల ఒకసారి చుట్టూ చూడండి, గుడి మొత్తం మంచిగా అనిపిస్తది. ఇట్లా ఓవరాల్ వ్యూ ఇదంతా. ఇప్పుడు వచ్చింది చూడండి బొమ్మల దుకాణం. చిన్నప్పుడు దేవుడేమో గానీ ప్రాణం మొత్తం ఈ బొమ్మలలోనే ఉండేది. పోయేటప్పుడు ఏం బొమ్మ కొనిపించుకోవాలా అని. మీలో ఈ బ్యాచ్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, నమస్కారం. Like, share, subscribe.